తోటి అఖండ మెజార్టీ గెలిపియాలి. కొంతమంది అంటున్నారు మరి పెద్ద మనుషులు ఉన్నారు, యువతకి ఇయ్యాలి కట్టే యువత వచ్చి ముందు పని చేయాలి కదా, పని చేస్తే చేస్తాం, అట్లేం లేదు. ఇలా ఏముంటుంది, అలా ఇలా మళ్ళా యుద్ధం చేసేది నా యువత ఇలా వచ్చి యువత కూడా రావాలి, మీరు కూడా ముందుకొచ్చి నెక్స్ట్ పీరియడ్ ఇది నాకు ఒకటే అవకాశం. ఇక నేను ఇక పోటీ చేసా, రాజకీయ ఊరు సమస్యలు పట్టింపు చేసుకున్నా, ఊరి ప్రతి ఒక్కటి చేసిన, కాబట్టి దయచేసి నన్ను గెలిపించాలి. మీరు గెలిపించకపోతే మీకే నష్టం అవుతుంది. కాబట్టి దయచేసి మీ అందరికీ పాఠాలు చెప్తున్నా, మాటలు వినవకండి. అది కొన్ని ఉంటాయి కోతి మాటలు మాట్లాడతారు, వాళ్ళకి ఏం తెలియదు. కాబట్టి దయచేసి మరి యువత కానీ మహిళలు కానీ మీరు బాగా ఆలోచించండి. దయచేసి ఇక్కడ పద్మశాలు కూడా ఒక సార్ చెప్తారు ఒకటి, వాళ్ళకు కూడా ఒక కోరిక ఉన్నది, అది కూడా చెప్పిన సార్కు దయచేసి కారు గుర్తుకి ఓటేసి రెండు సీట్లు చెప్పని పేరు పేరున అందరికీ నమస్కారం చేస్తున్నాను.
శ్రీలత కూడా మరి దుబ్బాకల వార్డు ఈడ కూడా కొన్ని ఓట్లు ఉన్నాయి. మరి పాపం ఆమె కూడా మొట్టమొదటిసారి కౌన్సిలర్ గా నిలబడుతుంది. ఆమెను కూడా ఆశీర్వదించవలసిందిగా మీ అందరినీ కూడా వేడుకుంటుంది.
ఆమెను మాట్లాడిపోయండి సార్.
మాట్లాడుతూ మాట్లాడుతురా, తొందరపడకు, పిలిచిందాక అందుకు.
ఈరోజు మన దుబ్బాక మున్సిపల్ ఎన్నికల్లో భాగంగా మన లచ్చపేట గ్రామంలో మన ఇంటింటి ప్రచారం చేసుకోవడం జరుగుతుంది. ఇందులో భాగంగా నాకు లచ్చపేటలో కొన్ని ఓట్లు ఉన్నాయి. నేను ఇదివరకు ఏఎంసీ చైర్మన్ గా కూడా చేసిన. మన కారు గుర్తు అంటే మన బిఆర్ఎస్ పార్టీ అంటే అందరికీ తెలిసిందే. అందులో సారు కేసీఆర్ చేసిన మంచి పనులే మనకు శ్రీరామ రక్ష. ఆ, దీనికోసం అందరం మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది లేదు, మీ అందరికీ మాకంటే ఎక్కువ మీకే తెలుసు. మనం ఇంటికి పోతే వాళ్ళే చెప్తున్నారు అందరూ, మనం గెలిపించుకోవాలి సార్ని, మన ప్రభుత్వం పోతే ఎలా ఉంటుందో అందరికీ అర్థమైపోయింది స్పష్టంగా. మనం ఈ ప్రభుత్వాన్ని ఖచ్చితంగా నిలబెట్టుకోవాలి, మన జెండా ఎగరేసుకోవాలి, మన పనులన్నీ ఆగిపోయిన పనులన్నీ చేసుకోవాలని అందరూ కోరుకుంటున్నారు. మనం బిఆర్ఎస్ పార్టీ తరఫున మనం ఇంటింటి ప్రచారంలో పాల్గొంటే మన ప్రజలు మనకు బ్రహ్మరథం పలుకుతున్నారు. అలాగే మన కేసీఆర్ ఆశీర్వాదంతో, హరీష్ అన్న ఆశీర్వాదంతో, మన ప్రభాకర్ అన్న నాయకత్వంలో నాకు ఒక కౌన్సిలర్ గా అవకాశం ఇవ్వాలని అందరికీ పేరు పేరున కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.
దయచేసి మందులకు డబ్బులకు లొంగకండి. డబ్బులు ఇస్తే తీసుకోండి, వాళ్ళ దగ్గర మస్తున్నాయి కాబట్టి మందులకు డబ్బులు లొంగకుండా స్వచ్ఛందంగా ఓటు వేయాలని చెప్పని నేను కోరుతున్నాను.
జై తెలంగాణ, జై కేసీఆర్. కారు గుర్తుకే, కారు గుర్తుకే. మరి మా అక్క చెల్లెలు మా సల్లా షెట్ కింద ముద్దుగా కూర్చున్నారు. మరి ఆంజనేయ స్వామి టెంపుల్ ముంగటనే. ఆ ఈరోజు నిజంగా లచ్చపేటకు వస్తే మా సంతూరుకి వచ్చినట్టు ఉన్నది. ఎందుకంటే చిన్నగా ఉన్నప్పుడు నేను గిదే స్కూల్లో చదువుకున్నా. మీకు తెలుసో తెలియదో చాలా మందికి, ఒకటో తరగతి నుంచి తొమ్మిదో తరగతి దాకా ఇదే స్కూల్లో చదువుకున్నాను. కానీ మరి ఈరోజు మళ్ళీ నాకు అవకాశం వచ్చింది. మీ ఆశీర్వాదాలతో రెండు సార్లు నన్ను ఎంపీఏ గెలిపించిర్రు, ఒకసారి ఎమ్మెల్యే గెలిపించిర్రు. మరి మనం అందరం కూడా ఉద్యమ నాయకులం, కష్టపడి తెలంగాణ సాధించుకున్నాం. మరి మొన్న మొట్టమొదటిసారి మున్సిపల్ ఎలక్షన్లు అయినాయి. మరి ఆ మున్సిపల్ ఎలక్షన్ల గతంలో ఎన్నడూ లేని విధంగా దుబ్బాక మున్సిపాలిటీలో, కొత్త మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా పనులు చేసుకున్నాం మనం. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు మూడు నాలుగు వందల కోట్ల రూపాయల పనులు చేసుకున్నాం. చరిత్రనే తిరగరాసినాం. కేసీఆర్ పుణ్యమాని మరి ఈరోజు దుబ్బాక నియోజకవర్గంలో దుబ్బాక మున్సిపాలిటీ మనకున్నదే ఏకైక మున్సిపాలిటీ దుబ్బాక మున్సిపాలిటీ, నియోజకవర్గ హెడ్ క్వార్టర్. మరి ఈడ ముగ్గురికి అవకాశం వచ్చింది. మీ ఆశీస్సులు, మీ దీవెనలు మరి మా శ్రీలేఖ గారికి పన్నెండో వార్డు, మరి మా బంగారన్న, మరి రఫీక్ బాయ్. ఇక బంగారన్న గురించి చెప్పాల్సిన అవసరం లేదు, ఆయన సీనియర్ లీడరు. నేను దుబ్బాకలో చదువుకున్నప్పుడు చెట్టు కట్టుకున్నప్పుడే ఆయన జోరుదారు నడిచేది ఊర్లో, అవునా కాదా? ఆయన ఎప్పుడో ఎమ్మెల్యేనో మంత్రి అయ్యేటోడు, కానీ పాపం అదృష్టం బాగాలేక మళ్ళీ కౌన్సిలర్ నిలబడ్డాడు. ఇక ఈసారి లాస్ట్.